పిల్లలకి రోజు ఏదో ఒక స్నాక్ చేసి పెట్టాలి కదా, కానీ రోజు చేయాలంటే ఒక్కోసారి టైం ఉండదు కదండి. అలాంటప్పుడు ఇలా స్నాక్ చేసి పెట్టారంటే నెల రోజుల పాటు చాలా క్రిస్పీగా చాలా కమ్మగా భలేగా ఉంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అలాగే పండగ అప్పుడు కూడా మనము స్వీట్ చేస్తాం కదా, అప్పుడు కూడా మనం ఏదన్నా కారం కారంగా తినాలనిపిస్తుంది కదా స్వీట్ తిన్నప్పుడు. అలాంటప్పుడు కూడా ఇలాంటి స్నాక్ అనేది చేయండి, చాలా బాగుంటుంది. అది కూడా ఇంట్లో ఉండే అటుకులతో ఇలా చేయండి, అద్భుతంగా ఉంటుంది. ఖర్చుతో పని లేదు, ఇంట్లో ఉండే అటుకులతో ఈజీగా ఇలా స్నాక్ చేసేయచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక కప్పు ఫుల్గా అటుకులు తీసుకొని ప్యాన్లోకి వేసుకోవాలి. తర్వాత ముప్పావు కప్పు పుట్నాల పప్పు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే మాడిపోతుందండి, కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా క్రిస్పీగా అయ్యేంతవరకు ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆపుకొని చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. కాస్త బరగ్గా ఉన్నట్లయితే కూడా మీరు జల్లించుకోవాలండి, బాగా నైస్గా ఉండాలి. నేనైతే నైస్గా మిక్సీ పట్టేసాను కాబట్టి ఇంకా జల్లించిన అవసరం లేదు. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని ఏ కప్పుతో మనము అటుకులు తీసుకున్నామో ఆ కప్పుతోనే రెండు కప్పులు బియ్యపిండి తీసుకోవాలి. మీరు ఇంట్లో ఆడించుకున్న బియ్యపిండి అయినా పర్లేదు, లేదా షాప్లో కొన్న బియ్యపిండి అయినా కూడా పర్లేదండి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న పుట్నాల పొడి కూడా వేసేసుకొని తగినంత కారం, ఒక చిటికెడు పసుపు, కొద్దిగా వాము క్రష్ చేసుకొని వేసుకోండి. అలాగే నల్ల నువ్వులు కొద్దిగా వేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మూడు టేబుల్ స్పూన్లు బటర్ వేడి చేసుకొని వేసుకోవాలి. మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చండి, లేకపోతే ఆయిల్ కూడా వేడి చేసుకొని వేసుకోవచ్చు. నెయ్యి కానీ బటర్ కానీ వేసారనుకోండి చాలా గుల్లగా టేస్టీగా ఉంటాయండి. కాబట్టి నేనైతే బటర్ వేసాను. పిండికంతా కూడా చక్కగా ఇలా పట్టించుకోవాలి. ఇలా ముద్దలాగా వస్తే చాలా గుల్లగా వస్తాయండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ చిలకరించుకుంటే మనము పిండిని కలుపుకోవాలి. ఎక్కువ నీళ్ళగా లూజ్గా ఉండకూడదండి, అలాగనే ఎక్కువ గట్టిగా ఉండకూడదు. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలిపారనుకోండి ఆయిల్ చాలా తక్కువ పీల్చుకుంటుంది. ఒక చిన్న ముద్ద తీసుకొని మిగిలిన ముద్ద పైన మూత పెట్టి ఉంచుకోవాలి. తర్వాత మురుకు తవా తీసుకొని చూడండి, ఇలా మూడు స్టార్లు ఉంటుంది కదా, అలాంటి ప్లేట్ తీసుకోవాలి. మీ దగ్గర ఒక స్టార్ ఉన్న ప్లేట్ కూడా తీసుకోవచ్చండి, ప్రాబ్లం లేదు. ఇలా మూడు స్టార్లు ఉందనుకోండి త్వరగా మనకు పని అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా మనము మురుకు అనేది పిండుకుంటూ ఇలా కట్ చేసుకోవాలండి. చేతితో ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులు కూడా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వస్తాయండి, గోల్డెన్ కలర్లో వస్తాయి. నురగంతా చక్కగా ఆగిన తర్వాత తీసేసుకోవడమే అండి. చూడండి, అస్సలు ఆయిలే పీల్చుకోలేదు.
మీకు ఇలా ఆయిల్లో పిండుకోవడం ఇబ్బంది అన్నట్లయితే మీరు ప్లేట్లో కూడా పిండుకొని కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మీరు ఆయిల్ వేడి చేసుకొని ప్లేట్లో నుంచి కూడా ఒక్కటి కూడా వేసుకోవచ్చండి ఆయిల్లో. చాలా సింపుల్గా అలా కూడా చేసుకోవచ్చు. మనమైతే డైరెక్ట్గా చాలామంది ఇబ్బంది పడతారు కాబట్టి అలా ప్లేట్లో పిండుకోవచ్చండి. లేకపోతే మనం మామూలుగా వంట చేస్తాం కాబట్టి మనకైతే పెద్ద కష్టం ఏం కాదు కదా ఇలా చేయడము. ఫస్ట్ టైం చేసే వాళ్ళు అలా కూడా ట్రై చేయొచ్చు. అన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇంట్లో ఉండే ఒక కప్ అటుకులతో చాలా టేస్టీగా పది నిమిషాల్లో రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత గుల్లగా వచ్చాయో, అస్సలు ఆయిల్ అనేది పీల్చుకోలేదు. నా చేయి చూడండి ఎంత డ్రైగా ఉందో. పిల్లలకి ఇలాంటి స్నాక్ చేసి పెట్టండి, చాలా హెల్తీగా ఉంటారండి పిల్లలు కూడా, ఎక్కువ ఆయిల్ పీల్చుకోకుండా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మనము భోంచేసేటప్పుడు ఏదైనా సైడ్ డిష్ చేయకపోయినా కూడా పర్లేదండి, ఇలాంటి చేసి పెట్టుకుంటే.